జై తెలంగాణ. ఏదైతే ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన అనే పేరుతోటి ముందుకు పోతున్నటువంటి క్రమంలో, ప్రజాపాలన అనేది ఊరికే ప్రజలను నమ్మించడానికి పెట్టుకున్నటువంటి ఒక ట్యాగ్ మాత్రమే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇలా ప్రశ్నించే గొంతుకలపైన, ప్రశ్నించే వ్యక్తులపైన దాడులు, ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీలపైన దాడులు, ఒకవైపు విలేకరులను చిలుక ప్రవీణ్ కావచ్చు, journalist shankar కావచ్చు, ఇట్లా జర్నలిస్టులపైన కూడా విపరీతమైనటువంటి దాడులు చేసుకుంటూ ఒక మీడియాను, పత్రికలను కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి సందర్భం ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. గడిచిన 10 ఏళ్లలో ఇలాంటి పరిస్థితులు లేకపోయి ఉండే. ఇవాళ కొత్తగా ఏదైతే ఈ తంతు కొనసాగిస్తూ ఉన్నాడో దీన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు, ఖండించాలి కూడా. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలను నేను ప్రశ్నించకుండా చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను నడిపిస్తాను అంటే ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాక్షేత్రంలో అధికార పక్షాన్ని పాలించడానికి నియమించినప్పుడు ప్రతిపక్షాన్ని ప్రశ్నించడానికి నియమిస్తారు. ఇలా మీడియా కానీ, ప్రెస్ కానీ, జర్నలిస్టులు కానీ ఖచ్చితంగా ఒక ఇష్యూ జరిగినప్పుడు దానిపైన స్పందిస్తారు, ప్రశ్నిస్తారు, దానిపైన ఇది ఎందుకు ఇలా అని చెప్పేసి నిలదీసే ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఇలా ఎవరు వాడిన భాష అయినా గతంలో మీ హయాంలో వాడినటువంటి భాషలో 10% కూడా కాదు ఇప్పుడు వాడుతున్నటువంటి భాష. దీనికే ఇంత గగ్గోలు పెట్టి వాళ్ళపైన దాడులు చేసి వాళ్ళని కొట్టి ఇష్ట రాజ్యం మీ రాక్షస పాలన కొనసాగిస్తా అంటే రాబోయే రోజుల్లో ఇంతకు రెట్టింపుగా ప్రజలు కూడా ప్రతిఘటించే పరిస్థితిని మీరు ఎదుర్కొంటారు. ఇప్పటికైనా మీ పద్ధతి మానుకొని అసలు మీది ప్రజాపాలన, రాక్షస పాలన, ప్రజలకు సమాధానం చెప్పాలి. ఏదైతే సోదరుడు జర్నలిస్ట్ శంకర్ కానీ, చిలుక ప్రవీణ్ గారు కానీ వారికి అండగా తెలంగాణ సమాజం నిలబడుతుంది. ఇలా జర్నలిస్టు సోదరులకు కానీ, మీడియాకు కానీ, పత్రికకు కానీ ఖచ్చితంగా ప్రజల అండదండలు ఉంటాయి. మేము కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మీ వెన్నంటి ఉంటాం. మీరు ఎక్కడ తప్పు జరిగినా నిలదీయండి, నిగ్గదీయండి, ప్రజాక్షేత్రంలో ఆ విషయాన్ని క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేయండి. మీతో మేమున్నాం. అన్యాయాన్ని ఎదిరించే క్రమంలో ఏదైతే అవకతవకలు జరుగుతున్న క్రమంలో ఖచ్చితంగా ప్రశ్నించడమే ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక మీడియాగా, ఒక పత్రికా సోదరులుగా అందరూ ముందుకు వస్తారు, రావాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ దాడిని ఖండించుకుంటూ ఇలాంటి దాడులు పునరావృతం కావద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా వారి పద్ధతి మానుకొని వారి శ్రేణులకు హితవు పలికి ఇది సరైనటువంటి పద్ధతి కాదు అనే దిశగా దిశానిర్దేశకం చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీరిపైన దాడి హేయమైన చర్యగా ప్రతి ఒక్క మేధావి, ప్రతి ఒక్క ఎవరైతే గతంలో కూడా మేము మేధావులం అని చెప్పేసుకుంటే ఇష్టం వచ్చినట్టు కొన్ని ఛానళ్ళు పెట్టుకొని కొన్ని స్వయం ప్రకటిత మేధావులు నోటుకొచ్చినట్టు మాట్లాడేటోళ్ళు, వాళ్ళు ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు స్పందించకపోతే గతంలో మీ పరిస్థితి ఏంది, మీ మానసిక పరిస్థితి ఏంది ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఇట్లాంటి విషయాలను ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.